kumbarasi వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. kumbarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో వినటం వలన ఈ వీడియో ద్వారాగా మీకు ఎంతో విలువైనటువంటి సమాచారం, ఎంతో విలువైనటువంటి విషయాలు తెలియబోతున్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ వీడియో ద్వారాగా మీ భవిష్యత్తుకు ఎంతో అవసరమైనటువంటి వీడియోగా చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే మీలో కొంతమంది ఏంటంటే కొంచెం యవ్వనంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే మధ్య వయస్కులు ఉన్నారు. ఇలాంటి వారు ఏంటంటే కొంచెం తెలిసి తెలియని ఆలోచన విధానాల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు అనేవి అటు ఇటుగా ఉంటున్నాయి అన్నమాట. కాబట్టి దాని గురించి ఒక మంచి సమాచారం అనేది ఈ వీడియో ద్వారాగా మీకు అందబోతుంది. కాబట్టి పూర్తిగా చూడండి, అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిది రాశి చక్రంలో 11వ రాశి. వీరి రాశికి అధిపతి శని. అంటే kumbarasi వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. శని దేవుని యొక్క అనుగ్రహం వలన వీరి రాశి పరంగా చాలా వరకు కూడా జాతక దోషాలు, శని దోషాలు తొలగిపోతున్నాయి అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరి జాతక చక్రానికి గురువు ఎవరు? శని భగవానుడు. అంటే శని భగవానుడు కాబట్టి శని ప్రభావం అనేది వీరి మీద తక్కువగా ఉంటుందన్నమాట, ఎక్కువగా ఉండదండి. కాబట్టి దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది సంతోషించాల్సినటువంటి విషయం. శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం ఎంతమందో ఎన్నో రకాలైనటువంటి పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటారు. కానీ అదృష్టవశాత్తు మీ రాశికి శని భగవానుడి యొక్క ఆశీర్వాదం, అనుగ్రహం అనేవి పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే అధిపతి గురువు శని భగవానుడు కాబట్టి. అయితే ఈ kumbarasi వాళ్ళని గత కొంతకాలంగా ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరు, ఏంటి అన్న విషయం మీకు పూర్తిగా అంటే వీడియో మధ్యలో వింటుంటే మీకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఆ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని ఫాలో అవటం, మిమ్మల్ని గమనించటం, అంటే మీరు ఏ పని చేస్తున్నా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేసి మిమ్మల్ని గమనిస్తూ ఉంటున్నారనమాట. ఎందుకంటే ఈ kumbarasi వారు చాలా అందంగా ఉంటారు. వీరి గుణం ఎంత మంచిగా ఉంటుందో అలాగే రూపంలో కూడా స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, కుందనపు బొమ్మల్లాగా ఉంటారనమాట. ఈ kumbarasi వాళ్ళు చాలా చక్కగా ఉంటారనమాట. అంటే చామన ఛాయ రంగుతోటి, అంటే హైట్లు అనేవి అందరికీ ఒకే రకంగా ఉండవండి. కొంతమంది మంచి హైట్తో ఉంటారు, కొంతమంది కొంచెం మధ్యగా అంటే కొంచెం పొట్టిగా ఉన్నా కూడా ఎలా ఉన్నప్పటికీ కూడా వీరేంటంటే అందంగా ఉంటారనమాట. వీరి ముఖంలో ఒక జీవకళ, ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. ఎదుటివారు ఎవరైనా సరే వీరిని చూస్తే ఆకర్షితులు అవ్వాల్సిందే. మగవారు కూడా ఏంటంటే మంచి హైట్తో, మంచి పర్సనాలిటీతో చాలా చక్కగా ఉంటారనమాట. హెయిర్ స్టైల్ కూడా బాగుంటుంది. ఇలా స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఎదుటి వారిని ఆకట్టుకునే రూపం వీరి సొంతము. అలాగే వీరి మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట, ఆకర్షణీయంగా ఉంటుంది. వీరు మాట్లాడుతుంటే ఎంతసేపు అయినా సరే అలా వినాలి అని చెప్పి హాయిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరి ద్వారాగా చాలా తెలివైనటువంటి మాటలు, విలువైనటువంటి సమాచారం అనేది వీరి ద్వారాగా ఎదుటి వారికి అందుతుంది. కాబట్టి నచ్చుతాయి అన్నమాట వీరి మాటలు. ఇలా వీరి మనస్తత్వం అనేది చాలా బాగుంటుందన్నమాట.
ఇలాగా వీరి దగ్గర ఉన్నటువంటి అన్ని లక్షణాలు గమనించినటువంటి వీరి చుట్టూతా తిరిగేటటువంటి వ్యక్తులే వీరి మీద విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకున్నారనమాట. ఎందుకంటే మనుషులు చక్కగా ఉంటారు, బుద్ధి మంచిది, అలాగే ఆకర్షణ గుణం అనేది ఎక్కువగా ఉంటుంది, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, ఏదైనా సరే నీతి నిజాయితీగా ఉంటారనమాట. ఇలా ప్రతి గుణం కూడా గమనించి వీరేంటంటే ఎప్పటి నుంచో వీరి వైపు చూడటం, వీరితో ఎలాగైనా మాట్లాడాలని ప్రయత్నించటము, కొంతమంది అయితే మాట్లాడటం కూడా జరిగిందనమాట. అది ఎవరు ఏంటి అనేది మీకు ఆల్రెడీ కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ కొంతమందికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఆల్రెడీ మాట్లాడేసి కూడా ఉండవచ్చు, కొంతమందికి తెలియదు. ఎందుకంటే వీరేంటంటే ఎప్పుడూ కూడా వీరి పనుల్లో వీరు బిజీగా ఉంటారు. ఒకవేళ మాట్లాడతారు, చూస్తారని తెలిసినా కూడా ఏంటంటే వీరు పెద్దగా పట్టించుకోరు ఆ విషయాన్ని. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు నలుగురు చూస్తూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు అభిమానిస్తూ ఉంటారు, ఏముందలే అని చెప్పేసేసి వారి పనుల్లో వారు మునిగిపోతూ ఉంటారనమాట. మరి ఆ వ్యక్తి ఎవరు ఏంటి అన్న విషయం మరి అసలు ఎలా తెలియాలి అనే సందేహం మీకు రావచ్చు అనమాట. ఆ వ్యక్తిని ప్రత్యేకంగా మీరు అర్థం చేసుకోవాలి, గుర్తుపట్టాలి అని అంటే మీరు పనిచేసేటటువంటి స్థలాల్లో అవ్వచ్చు, లేదా మీ బంధువుల్లో అవ్వచ్చు, లేదా మీ స్నేహితుల్లో అవ్వచ్చు. ఇలా లేకపోతే మీకు గతంలో ఏదన్నా పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి సంబంధాలు వారితో కుదరక మీకు వేరే వారితో వివాహం అయి ఉంటుంది కదా, అట్లా గతంలో పెళ్లి సంబంధాలు ఏదన్నా ఆగిపోయి ఉంటారు కదా, అలాంటి వారు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే మీ గురించి తెలిసిన వాళ్ళు, మీ గురించి బాగా తెలిసిన వాళ్ళే మీ మీద అభిమానం పెంచుకొని మిమ్మల్ని చూస్తూ ఉంటున్నారనమాట, మిమ్మల్ని గమనిస్తూ ఉంటున్నారు. వారు మీ మీద ఎంత అభిమానం పెంచుకుంటున్నారో తెలుసా? అంటే మిమ్మల్ని ఎవరన్నా ఒక మాట అన్నా కూడా వీరు వారి మీద ఫైర్ అవుతారనమాట. అంత కోపం వచ్చింది అంటే ఒక్క మాట కూడా మిమ్మల్ని పడనివ్వరు. మీరు అంటే ఎంత గొప్ప వాళ్ళో తెలుసా, వాళ్ళు అలా, వాళ్ళు ఇలా, వాళ్ళు అసలు ఎంత పద్ధతిగా ఉంటారో తెలుసా అని చెప్పేసేసి మాట కూడా మిమ్మల్ని పడనీరు అనమాట. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే వారి కుటుంబ సభ్యుల మీద కన్నా కూడా మీ మీద పూర్తిగా అభిమానాన్ని పెంచుకున్నారనమాట. ఎందుకంటే మీ ద్వారాగా కొంత సహాయం కూడా పొంది ఉన్నారు. ఇలా మీరు చేసే ప్రతి ప్రవర్తనను కూడా అంతా గమనిస్తున్నారనమాట. ఎందుకంటే మీరు కుటుంబ సభ్యులతో వ్యవహరించే తీరు అవ్వచ్చు, స్త్రీలకు ఇచ్చేటటువంటి గౌరవం అవ్వచ్చు, లేదా స్త్రీలు పురుషుల దగ్గర ఉండేటటువంటి విధానం అవ్వచ్చు. ఇలా ప్రతిదీ కూడా గమనించి ఏంటంటే వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం, అభిమానించటం అనేది మొదలుపెట్టారనమాట. అయితే ఇక్కడ వీరు వచ్చేటప్పటికి ఏంటంటే వారికి మీకు వివాహం కాని వాళ్ళైతే, అంటే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, మీకు వివాహం కాని వారైతే, అలాగే ఆ అభిమానించే వారికి కూడా ఏంటంటే వివాహం కాకపోతే వారికి మీకు వివాహం కాలేదు అంటే మీరు కుంభరాశిలో ఉన్నటువంటి ఒక పురుషుడిని ఒక స్త్రీ అభిమానిస్తుంది అనుకోండి, మీకు వివాహం కాల తనకు వివాహం కాలేదనుకోండి, అప్పుడు మీరు చక్కగా ఇంట్లో పెద్దవాళ్ళకు చెప్పి చక్కగా పెళ్లి చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం వెతుక్కుంటూ వెళ్ళినటువంటి ప్రేమ కన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ప్రేమ దొరకటం అంటే ఒక అదృష్టము, ఒక వరం అనేది ఉండాలన్నమాట.
అలాంటి వారిని చేసుకుంటే జీవితం ఏంటంటే చాలా సంతోషంగా ఉంటుంది. లేదు ఒకవేళ వివాహం అయి ఉన్నవారు అనుకోండి, ఇక్కడ అభిమానం పెంచుకున్నారు అని అంటే ఇందులో మనం అపార్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదండి. ఈ అభిమానం వలన ఎవరికి ఎలాంటి నష్టాలు, ఎలాంటి ఇబ్బందులు లేవన్నమాట. మీకన్నా చిన్నవారు అనుకోండి తోబుట్టువుల్లాగా ఆలోచించండి, లేదా మీకన్నా పెద్దవారు అనుకోండి తల్లిదండ్రుల్లాగా ఆలోచించండి, లేదా ఇంకా మీకన్నా చిన్నవారు అనుకోండి వారికి మీ దీవెనలు అందించండి. అంతేకాని అభిమానాన్ని అభిమానంలాగే ఇంకా పెద్దవారు అనుకోండి అంటే తల్లులు, ఇప్పుడు కొంతమంది ఆడవారు ఒక పెద్ద వయసు వారు కూడా అభిమానాలు పెంచుకోవచ్చు, బిడ్డల్లాగా చూస్తూ ఉంటారు. వారి బిడ్డల్లో కనిపించని లక్షణాలు మీ దగ్గర కనిపించినప్పుడు ఏంటంటే, చూడమ్మా ఆ బిడ్డ ఎంత వైనంగా చేసుకుంటున్నాడో, ఎంత చక్కగా చేసుకుంటున్నాడో అని చెప్పి వాళ్ళ యొక్క సంతోషపడతా ఉంటారనమాట. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తుల్లో దొరకని లక్షణాలు ఎదుటివారిలో దొరికినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, అభిమానాలు పెంచుకుంటూ ఉంటారండి. కాబట్టి ఈ అభిమానాన్ని ఎప్పుడు కూడా అపార్థంగా చేసుకోకూడదు. అభిమానాన్ని అభిమానంగానే చూడాలి, అది మంచితనం. ఎందుకంటే ఈ kumbarasi వారు చాలా పద్ధతి గలవారండి. స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఎదుటి వారితో చాలా వినయంగా విధేయతగా ఉంటారనమాట. కాబట్టి వీరి గురించి అసలు మనం మాట్లాడాల్సినంత పని కూడా ఏమీ లేదనమాట. ఎందుకంటే వీరు అభిమానానికి ఎంతైనా విలువిస్తారు, కానీ ఎక్కడా కూడా చులకనగా చూసేటటువంటి వ్యక్తులు కాదనమాట. కాబట్టి వారు మీ మీద ఎంత అభిమానం పెంచుకున్నప్పటికీ కూడా అందులో దానివల్ల మీకు వాళ్ళకు కానీ మీకు కానీ ఎటువంటి నష్టం అనేది లేదనమాట. ఎందుకంటే అభిమానానికి దానికి కారణాలు ఏమీ ఉండవు. వారి అదే చెప్పాను కదా, వారి ఇళ్లల్లో దొరకని, ఆ వ్యక్తుల మధ్య దొరకని లక్షణాలు మనకి ఎదుటి వారిలో కనిపించినప్పుడు ఏంటంటే వారికి సంతోషపడటం, అభిమానం పెంచుకోవటం అనేది మొదలు పెడతారనమాట. అంటే కుటుంబాన్ని చూసుకునే విధానం, సంపాదించే విధానం, తెలివిగా మాట్లాడేటటువంటి తీరు, కట్టుబొట్టు, ఇలాంటివన్నీ కూడా చూసినప్పుడు ఏంటంటే అభిమానాలు, ఆప్యాయతలు అనేవి పెంచుకుంటూ ఉంటారు. అది దానికి ఇంకా ప్రత్యేకమైనటువంటి కారణాలు ఉండవు, అందులో తప్పుడు ఉద్దేశాలు ఉండవు అన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనకేంటంటే ఎవరికి ఎవరి మీద ఎప్పుడు అభిమానం పుడుతుందో తెలియదు. అలాగే శత్రుత్వాలు కూడా ఎందుకు పుడతాయో తెలియదు అనమాట. వాటికి ప్రత్యేకమైనటువంటి కారణాలు ఏమీ ఉండవు, ఏదో కొన్ని రకాలైనటువంటి కారణాలతో అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఒక మగవారికి మగవారు నచ్చొచ్చు, ఒక ఆడవారికి ఆడవారు నచ్చొచ్చు, ఒక ఆడవారికి మగవారి మీద అభిమానం పెంచుకోవచ్చు. అది మనకి తోబుట్టువుతో సమానంగా చూసుకోవాలన్నమాట. ఇట్లాగా వారిని ఒక అన్నల్లాగా, ఒక చెల్లెల్లాగా, ఒక బిడ్డల్లాగా, ఒక తోబుట్టువుల్లాగా ఇట్లా ఆలోచించాలి. ఇంకా పెద్దవారు అనుకోండి తల్లిదండ్రుల్లాగా ఆలోచించి వారి యొక్క దీవెనలు తీసుకోవాలి. లేదా మనకన్నా చిన్నవారు అనుకోండి వారికి సలహాలు ఇవ్వాలన్నమాట. ఇలా చేయాలి. అంతేకాని ఎక్కడా కూడా తప్పుడు ఆలోచనతో మాత్రం మనం చూడకూడదండి. ఎందుకంటే చాలామంది కూడా తెలిసి తెలియని తనాలతోటి అభిమానాలతో అభిమానాలను అపార్థాలు చేసుకునేవారు ఉన్నారు కొంతమంది. ఎందుకంటే తెలిసి తెలియని తనం, వయసు, అనుభవం అనేది లేక అభిమానాన్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే ఇంట్లో మీ భార్య, ఒక్కసారి మీ భార్య గురించి మీరు ఆలోచించండి, అలాగే మీ భర్త గురించి కూడా మీరు ఆలోచించండి. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులు ఒక్కసారి మీ భార్య గురించి ఆలోచించినట్లయితే ఆ అభిమానించేటటువంటి వ్యక్తుల్లో మీ భార్య కూడా ఉంటుందిగా. మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీరు ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచించారా? ఎప్పుడైనా గమనించారా? అంటే తల్లిదండ్రులను వదిలిపెట్టుకొని మీ చెయ్యి పట్టుకొని మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబంలోకి మీ ఇంటి లోపలికి అడుగుపెట్టింది. మీరే జీవితంగా, మీరే ప్రపంచంగా, మీరే లోకంగా మీకు బిడ్డలను కని మీ ఇంటిని నిలబెట్టి, అంటే మీ పేరును, మీ ఇంటి పేరును నిలబెట్టి తను రేయింబగళ్ళు కూడా మీ పిల్లలకు వండి పెట్టుకుంటా మిమ్మల్ని చూసుకుంటా ఎంతగానో కష్టపడుతూ ఉంటుందన్నమాట. అట్లా ఆ భార్యను మీరు ప్రేమించటం అనేది నిజంగా ఒక వరం అన్నమాట. కాబట్టి ఎంత ప్రేమ ఉంటే భార్య భర్త మీద ఎంత ప్రేమ ఉంటే అలా చేస్తుంది ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఎప్పుడైనా సరే బిడ్డను ప్రేమించేది ఫస్ట్ తల్లి అయితే తర్వాత తల్లితో సమానమైనటువంటి భార్య కూడా ఇంకో తల్లితో సమానం అనమాట. కాబట్టి బయట ఎంతమందో కూడా మన యొక్క ప్రవర్తనను బట్టి కొంతమంది అభిమానం పెంచుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది నచ్చని వాళ్ళు కూడా ఉంటారనమాట. కాబట్టి అలాంటి విషయాలన్నీ కూడా బయటే వదిలేసేసి మనం మనల్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులతో, మన భార్యతోటి లేదా భర్తతోటి వారితో సంతోషంగా ఉండాలి. వారి మీద అభిమానాలు, ప్రేమాభిమానాలు ఇలాంటివన్నీ కూడా కుటుంబ సభ్యుల మీద పెంచుకోవాలి. అంతేకాని అలాంటి విషయాలన్నీ తీసుకొచ్చి ఇంట్లో గొడవ పెట్టుకోకూడదు. బయట మేమేంటో తెలుసా అది ఇదని వద్దు. బయట మనం ఎలాంటి ఏంటి అని తెలియాల్సిన పని లేదు. మనం నీతితో నిజాయితీతో ఉంటే మనం తెలియాల్సింది ఎలాగైనా తెలుస్తుంది. కానీ మనమేంటంటే చక్కగా మనం ఇంట్లో కుటుంబాన్ని వ్యవహరించే తీరును బట్టి బయట వారు అభిమానం పెంచుకుంటూ ఉంటారనమాట. కుటుంబంలో గనక ఒక్కసారి మీ యొక్క గౌరవం అనేది తగ్గిందనుకోండి, బయట కూడా విలువ అనేది ఉండదనమాట. కాబట్టి విలువ అనేది బయట పెరగాలంటే ముందు ఇంట్లో పెరగాలన్నమాట. ఇంట్లో విలువలను బట్టి బయట విలువలు అనేవి ఆధారపడి ఉంటాయన్నమాట. ఒక భార్య నా భర్త మంచోడు, నా భర్త దేవుడు అని చెప్పినప్పుడు ఆ మగాడికి బయట సమాజంలో ఆటోమేటిక్గా గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతూ ఉంటాయండి. అలా కాకుండా ఒక భార్య నా భర్త చేతకానోడు అని చెప్పినప్పుడు ఏంటంటే ఆ భర్త ఇంకా పరువు అనేది చాలా వరకు తగ్గిపోతుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే కుటుంబంలో నుంచి రావాలి. అదే అంటారు, ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని చెప్పేసేసి ముందు ఇంట్లో గెలవాలన్నమాట. అలాగే భార్య అయినా సరే భర్త మీకోసం రేయింబగుళ్ళు కష్టం చేసి ఎంతగానో కష్టపడి మీకోసం మీ కుటుంబం కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటాడనమాట. అలాంటి భర్తను వచ్చిన దగ్గర నుంచి డబ్బని అదని ఇదని వేధించకుండా ప్రేమగా పలకరించి ఒక చెంబుడు మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చి కొంచెం కాఫీ తీసుకొచ్చి ఇచ్చి ప్రేమగా పలకరించి ఆ కష్టాన్నంతా కూడా మర్చిపోయేటట్లుగా వేడివేడిగా నీళ్లు కాగబెట్టి తోడుబెట్టి చక్కగా అంటే స్నానం చేయమని చెప్పటము, చక్కగా వేడివేడిగా పళ్ళెంలో అన్నం వండించి కూర వడ్డించి చక్కగా ప్రేమగా ఆప్యాయతగా పెట్టటము, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే ఆ భర్త కూడా ఎంతో సంతోషపడటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎందుకంటే నిండు నూరేళ్ల పాటుగా భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు. కానీ బయట ఎవరైనా సరే తల్లిదండ్రులైనా సరే మూడో వ్యక్తులతో సమానమేనండి. ఎందుకంటే ఎవరైనా సరే మధ్యలో వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాబట్టి శాశ్వతం ఏంటంటే భార్యాభర్తల బంధం. బిడ్డలైనా సరే వివాహాలు అయ్యేదాకా ఉంటారు, తర్వాత వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. చివరి వరకు భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకొని సంసారాన్ని సర్దుకోగలిగితే మీకన్నా కూడా ప్రేమించే వాళ్ళకి ఎవరు అవసరంలా, బయట వాళ్ళు ఎవరో ప్రేమించాల్సినటువంటి అవసరం లేదనమాట. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోండి, ఒకరినొకరు అభిమానించుకోండి. బయట వాళ్ళు ఎవరో మూడో దారిన పోయేటటువంటి వ్యక్తుల కోసం మీరు మీ జీవితాల్లో అంటే అది శాశ్వతం అని చెప్పి అనుకోని, ఎందుకంటే చెడు అనేది ఆకర్షిస్తుందన్నమాట. ముందు బాగా చెడు ఆకర్షిస్తుంది, మంచి ఏంటంటే అంతగా అనిపించదనమాట. కానీ చెడుకి ముగింపు ఎలా ఉంటుందంటే చాలా కఠినంగా ఉంటుంది. కానీ మంచికి ముగింపు మొదట్లో ఇబ్బందిగా ఉన్నా కూడా శుభంతో ఉంటుందన్నమాట. అలాగా చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించలేకపోయినా సరే చివరికి అలాంటి దాన్ని అలాంటి అంతటినీ కూడా వదిలేసేయాలన్నమాట. మూడో వ్యక్తుల్ని ఎవరిని కూడా మన జీవితాల్లోకి ఆహ్వానిస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు మూడో వ్యక్తులండి ఎంత అభిమానించినా ఎంత చేసినా కూడా మాట వరకే ఉంటుంది వారి అభిమానం. కానీ డబ్బు పరంగా ఒక 100 రూపాయలు అడిగి చూడండి, అభిమానాలు ఏంటో అర్థమవుతాయి. మీకు కష్టంగా ఉందని చెప్పి ఒక 1000 రూపాయలు అడిగి చూడండి, అప్పుగా కాకుండా మామూలుగా ఇచ్చేసేయమనండి, ఎవ్వరు కూడా ఇవ్వరనమాట. రూపాయితో రూపాయి కూడా ఇవ్వరు. ఎవరికైనా అభిమానం అనేది మాట వరకే ఉంటుంది, కానీ రూపాయి దగ్గరకు వచ్చేటప్పటికి అభిమానించే వాళ్ళు కూడా బయట వారు అయిపోతారనమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా వద్దనమాట. ఎప్పుడైనా సరే బయట వారు బయట వారే. భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి, కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండాలి. అంతేకాని బయట వారిని అభిమానించండి, గౌరవించండి, అంతవరకే, అది అంతవరకే ఉండాలి. కానీ అంతకు మించి మాత్రం ఏది కూడా వద్దు. మీ కుటుంబం కన్నా కూడా ఎవ్వరూ కూడా ఎక్కువ కాదు, ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఒక ఆడ మనిషి బయట ఎవరన్నా మగవారు అంటే బాగా ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, వాళ్ళు మమ్మల్ని ఏమన్నా అంటే మాకేదన్నా సహాయం చేస్తారేమోనని చెప్పేసి ఒక తోబుట్టు వరసతో కానివ్వండి ఏదో ఒకటి మాట్లాడినప్పుడు వారు అమ్మ అయ్యా అంటారే కానీ ఎవ్వరూ కూడా ఒక్క రూపాయితో రూపాయి బిళ్ళ కూడా సహాయం చేయరండి. వారికి ఎన్ని కోట్లు ఉన్నా, ఎంత ఉన్నా సరే, ఎంత కష్టమైనా సరే వారి కుటుంబం కోసం మాత్రమే వారు పడతారు. వారి భార్య లేదా వారి భర్త, వారి బిడ్డలు తింటేనే వారికి సంతోషంగా ఉంటుంది. కానీ ఎంత అభిమానించినా నువ్వు మంచిదానివమ్మ అంటే మంచిదానివి అంటారు, అంతేకాని రూపాయి కాడికి వచ్చేటప్పటికి వారి యొక్క సొంత మనుషులు గుర్తొస్తారనమాట. అంటే వారి సొంత మనుషులు, వారి భార్య, వారి బిడ్డలు తింటేనే వారికి సంతోషంగా ఉంటుందన్నమాట.
కాబట్టి ఎదుటివారు ఎంత కోటేశ్వరులైనా అవ్వచ్చండి, వారి ముందల మన కుటుంబ సభ్యులని, మన భర్తనవ్వచ్చు లేదా మన భార్యనవ్వచ్చు, మన బిడ్డలనవ్వచ్చు, చులకనగా చేసి మాట్లాడకూడదు. వారికి ఉంటే వారికే ఉంటుంది, మనకు పెట్టరు కదా. అలాంటప్పుడు వారిని తీసేసి మాట్లాడాల్సిన పని లేదు. వారి ముందల మనల్ని నమ్ముకున్నటువంటి మనుషుల్ని చులకన చేసి మాట్లాడాల్సిన పని లేదు. మనకిచ్చిన వారిని దేవుడు మనం ప్రేమించుకుందాము అంతవరకే. కానీ మనది కాని వస్తువు మనకి వద్దు. అది తీసుకున్నా కూడా మనకెప్పుడు కూడా సుఖము సంతోషం అనేది ఉండదన్నమాట. కాబట్టి ఉన్నటువంటి దేవుడు ఇచ్చినటువంటి బంగారం లాంటి మనుషులతోటి మీరు మీ కుటుంబంతో అంటే మీ భార్యతోటి మీ భర్తతోటి ఒకరికొకరు జీవితాంతం నిండు నూరేళ్ల పాటు సంతోషంగా ఉండాలన్నమాట. అలాగే పెళ్ళి కాని వారైతే అంటే ఏదన్నా ఈ కుంభరాశిలో వాళ్ళు ఎవరన్నా ప్రేమించుకున్న వాళ్ళు అలాంటి వారు ఎవరన్నా ఉంటే మీ కుటుంబ సభ్యులతో పెద్దలతో చర్చించి మంచి చెడు ఆలోచించి వివాహం అనేది చేసుకోండి. ఎందుకంటే వివాహం అనేది నిండు నూరేళ్ల బంధం అండి. ఒక్కసారి జీవితంలో ఒక్కసారి వివాహం చేసుకున్న తర్వాత నిండు నూరేళ్ల పాటు వారితోనే కలిసి ఉండాలి. కాబట్టి మీరు ఆలోచించుకొని పెద్దలతో చర్చించి మీరు వివాహం అనేది చేసుకోండి. వివాహం కాని వారు, వివాహం అయిన వారైతే మాత్రం మీ పని మీరు అంటే మీ పని వరకు మీరు చూసుకొని మీరు, ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా అలాగే సంస్కారంగా పద్ధతిగా గౌరవంగా ఉంటారు కాబట్టి మీ యొక్క పేరును అలాగే కొనసాగించండి. అంతేకాని అభిమానించే వాళ్ళు ఉంటారు, ఇబ్బంది లేదు. ఏదన్నా ఇబ్బందుల్లో ఎవరన్నా కాస్త కూస్త ఇబ్బందుల్లో ఉంటే మీకు చేతనైనటువంటి సహాయం మీ తోబుట్టువులతో సమానంగా మీ తల్లిదండ్రులతో సమానంగా వారిని ఆలోచించి ఏదైనా సహాయం ఉంటే వారికి ఇబ్బందిగా ఉంటే చేయండి. దానివల్ల తప్పైతే ఏమీ లేదండి. ఇలా చేయటం వలన వారికి కానీ మీకు కానీ ఎటువంటి నష్టము లేదనమాట. అది అర్థమైంది కదండి ఈ కుంభరాశి వారిని ఎవరు ఇష్టపడుతున్నారు ఏంటి అనేది. వీడియో కనుక నచ్చితే ఈ వీడియోలో ఉన్నటువంటి విలువైనటువంటి సమాచారం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి విలువైనటువంటి సమాచారానికి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలా లైక్ చేయటం వలన ఏంటంటే మరికొంతమంది చిన్న చిన్న వాళ్ళు అంటే యుక్త వయసు ఉన్నవాళ్ళు, అలాగే మధ్య వయసు ఉన్నవారు, ఇలాంటి వారందరూ కూడా తెలుసుకొని వారి జీవితాన్ని బాగు చేసుకోవటానికి ఉపయోగించుకుంటారనమాట. ఎందుకంటే పనికిరాని ఆకర్షణలకు గురైనప్పుడు చాలామంది కూడా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అలాంటి వారికి అలాంటి పొరపాట్లు అనేవి జరగకుండా ఉండటానికి ఈ వీడియో అనేది చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఇంత విలువైన సమాచారానికి లైక్ ఇచ్చి మరింత మందికి చేరేలా చూస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.